జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
నా పేరు విజయ్, నేను ఖమ్మంలో ఉంటా. ఈరోజు డాక్టర్ Bairi Naresh గారు వాళ్ళ బృందంతో అన్న, బాబాయ్ రామన్న, నాగరాజన్న, అచ్యుతన్న రావటం మా ఇంటికి జరిగింది. చాలా సంతోషం మాకు. నేను Bairi Naresh మా ఇంటికి వస్తున్నారు అని మా వైఫ్, నేను బయట ఉన్నా, నాకు ఫోన్ చేశారు. నా ఫ్రెండ్స్ నాతో ఉన్నారు. నేను కూడా, మరి మేము కూడా కలుస్తాం రా, మేము కూడా ఆయన్ని చూడాలని ఉంది, మేము 2-3 ప్రశ్నలు వేయాలి అని. మేమంతా క్రైస్తవులమే. వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నాయి అడిగి తెలుసుకున్నారు. చాలా ఎన్నో మేము విజ్ఞానం అయిన విషయాలు ఎన్నో తెలుసుకున్నాము. నాకు ఈ యొక్క
ఇంతకీ మీరు క్రైస్తవంలోనే ఉన్నారా వ్యక్తిగతంగా?
మేము 40 సంవత్సరాల నుంచి క్రైస్తవులే ఉన్నాము. నేను ఈ MNSలో చేరిన తర్వాత అసలు తెలుసుకున్నాను ఈ విజ్ఞానంలో అంటే ఎంతవరకు మేము ఈ మూఢాచారంలో ఎలా ఉన్నాం అనేది నేను తెలుసుకొని, అసలు అనేది ఏందని తెలుసుకొని, మేము ఇప్పుడు క్రైస్తవం అనేది వదిలిపెట్టి, మేము క్రైస్తవులను వదిలిపెట్టి చర్చికి పోకపోయినా మనం బతకగలమని మేము తెలుసుకున్నాం, బతుకుతున్నాము. మా లైఫ్ సంతోషంగానే ఉంది. చర్చికి పోవటం వల్ల సంతోషం అనే జీవితం ఏముండదు. మనం సంతోషం ఉండడం వల్ల కూడా చర్చికి పోకపోయినా సంతోషం ఉండగలుగుతున్నాం. మేము ఇప్పుడు చర్చికి ఏం పోవట్లేదు, ఆ దేవుడు ఉన్నాడని నమ్మట్లేదు.
దేవుడు ఉన్నాడని
మీరు కూడా ఇలాంటి మూఢత్వంగా నమ్మకుండా మనమంతా మనుషులము, మనమంతా కలిసి ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. అందరూ హ్యాపీగా ఉండవచ్చు. ఇదే నా యొక్క చిన్న
చెల్లెలు, నువ్వు కూడా వెళ్ళేదానివా చర్చికి?
సందేశం.
ఏంటి?
నేను కూడా వెళ్ళేదానన్న. చిన్నప్పటి నుంచి కూడా మేము క్రైస్తవులోనే పుట్టాం, క్రైస్తవులోనే పెరిగాం. కాకపోతే చర్చిలో చెప్పే ఫాదర్ మాటలకి, మన సైన్స్ పరంగా మన టీచర్లు చెప్పే మాటలకి చాలా తేడా ఉండేది. దేవుడు సృష్టించిండని, భూమిని సృష్టించిండని, తర్వాత చెట్లను పెట్టిండని, పక్షుల్ని పెట్టిండని అన్నీ అట్లా చెప్పేవాళ్ళు. కానీ సైన్స్ మన స్కూల్లో చదువుకుంది అట్లా కాదు కదా. ఒక కణం, కణం నుంచి జీవం ఉద్భవించింది, దాంట్లో నుంచే మానవుడు, రాతి ఇట్లా ఆది మానవులు, మానవుల నుంచి మనం ఇట్లా ఏర్పాటు ఇట్లా అవ్వకుండా జరిగినాం. కాకపోతే ఎప్పుడు ఆ క్వశ్చన్స్ ఉండేవి కానీ అడగడానికి ఒక భయము, వాళ్ళు కూడా క్లారిటీగా ఏం చెప్పేవాళ్ళు కాదు. ఏది అడుగుదామన్నా అడిగితే తప్పు, అది పాపం, ఈ పరలోకానికి వెళ్తే నీకు దారి ఉండదు, పరలోకానికి ఉండదు అని బెదిరింపుల వల్ల కూడా అడగలేకపోయినాం. కానీ ఎప్పుడైతే ఇట్లా మీరు ఇట్లా బయటకు వచ్చి ఇట్లాంటి మీ వాళ్ళు చెప్పడం వల్ల ఫస్ట్ ఓకే, మనలాంటి ఆలోచన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, మనకి ఇలాంటివి లేవు. అసలు దేవుడి గురించి చెప్పడానికి ఇట్లా ఆలోచన మనకి వచ్చిన క్వశ్చన్స్కి మాకంటే ఎక్కువ క్వశ్చన్స్ మీ దగ్గర ఉన్నాయి, దాన్ని క్లారిఫై చేసే వాళ్ళు ఎవరు లేరు. దేవుడు ఉన్నారు అని చెప్పే వాళ్ళే లేరని చెప్పే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా క్లారిఫై ఇవ్వాలి. అది వాళ్ళకి ఇవ్వడం చేత కావట్లేదు. అక్కడే తెలిసిపోతుంది ఏది నిజం అనేది, ఏది అబద్ధం అనేది. అలాంటప్పుడు తెలుసుకోవడం వల్ల నేను మోకిలాకి వచ్చి ఆ ట్రైనింగ్ క్యాంప్లో నేను ఫస్ట్ అనుకున్నది ఏంటంటే దేవుడు లేడనే చెప్తారు వీళ్ళు, వీళ్ళు నాస్తికులు అంటే దాని గురించి ఎక్కువ ఫోకస్ ఉంటుంది అనుకున్నా పర్టికులర్గా నేను వెళ్ళినప్పుడు. కాకపోతే అక్కడికి వెళ్ళిన ఫస్ట్ రోజు హాఫ్ డేలోనే నాకు క్లారిటీ వచ్చింది, నరేష్ అన్నది దేవుడు లేడని చెప్పడం కాదు, అసలు నిజమేంటి అబద్ధం ఏంటి, మా మనుషులు జ్ఞానంతో ఉన్నారా అజ్ఞానంతో ఉన్నారా అది క్లారిఫై చేస్తుండు.
తెలుసుకోండి.
దాంట్లో దిగినాక మా కన్ను ఇట్లా ఇట్లా ఓపెన్ అయిపోయినాయి నాకైతే. నేను ఇన్ని రోజులు ఇన్ని చర్చికి వెళ్ళడం కానీ, ఇట్లా పూజలు చేయడం కానీ, వెలంగాని వెళ్ళడం కానీ, మోకాల మీద నడిచిన నేను వెలంగానిలో కాలు చీపాలు మొత్తం పోయినాయి.
ఆ!
అది దేనికి నడిచిందో తెలియదు నాకు, మొక్కు లేదు, నేను ఇట్లా అనుకోలేదు, ఏం
హ్మ్.
వాళ్ళు నడుస్తున్నారు, మన మనం
లేదు. వాళ్ళందరూ నడుస్తున్నారు, మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది నడుస్తే అని.
హ్మ్.
కానీ దాని తర్వాత తెలిసింది నాకు వారం రోజులు నేను లేవలే. అట్లా వెళ్ళిన దాన్ని మీ మోకిలాకి వచ్చినాక, ట్రైన్కి వచ్చినాక నేను చాలా తెలుసుకున్నాను. ఇంతకాలం ఇంత నిజంగా మూడంలోనే ఉన్నా నేనైతే, అజ్ఞానంలోనే ఉన్నా, జ్ఞానం వచ్చింది నాకు. బుక్స్ చదవడం నేర్చుకున్నా, మీరు ఇచ్చిన బుక్స్ నేను చదువుతున్నా. ఎప్పుడు బుక్ ఓపెన్ చేసిన నిద్ర వచ్చేదాన్ని, ఇప్పుడు బుక్స్ చదువుతున్నా మంచిగా. పెరియార్ గురించి కానీ, అంబేద్కర్ అంటే మ్యాక్సిమం అసలు నాకు తెలీదు.
హ్మ్.
ఈయన ఒకడే మనకు రాజ్యాంగం రాశారనే తెలుసు కానీ ఆయన గురించి తెలియదు.
హ్మ్.
మీ ఎంఎన్ఎస్లోకి వచ్చినాకనే నాకు అంబేద్కర్ గురించి కానీ, పెద్ద పెద్ద వాళ్ళ గురించి కానీ, ఎవరైనా జ్ఞానులు దేవుణ్ణి నమ్మట్లేరు.
హ్మ్. వావ్! ఎగ్జాక్ట్.
జ్ఞానం ఉన్న వాళ్ళు దేవుణ్ణి నమ్మట్లేరు, అదొకటే
ఈ కొటేషన్ బాగుంది.
హ్మ్.
నాకు అది మాత్రం బాగా అర్థమైంది. పెద్ద పెద్ద జ్ఞానవంతులు చదువుకున్న వాళ్ళు దేవుణ్ణి నమ్మట్లేరు, అదొకటి నాకు బాగా అర్థమైంది.
అంటే నమ్మే వాళ్ళంతా అమాయకులా? పిచ్చోళ్ళా మరి?
నాకు తెలిసి పిచ్చోళ్ళే,
అమ్మో! అట్లంటే మళ్ళీ అమాయకత్వం.
మూర్ఖత్వం వాళ్ళిగా, మూర్ఖత్వం, అమాయకత్వం,
అంటే ఒక నమ్మకంలో ఉండిపోయారంతే.
అమాయకత్వం.
అమాయకులు, అమాయక.
సో, thank you. Thank you చెల్లెలు. Thank you so much అన్న.
Thank you అన్న.
మన.
మీరు కూడా మంచి డిస్కషన్ చేశారు. మన డిస్కషన్ ఎవరినో బాధ పెట్టడానికి లేదా మత మార్పిడి చేయడానికి కానే కాదు. జస్ట్ ఒక చర్చ. మిత్రులారా, మీరు కూడా మేము చెప్పేది నమ్మకండి. మమ్మల్ని గుడ్డిగా అనుకరించకండి. మెదడు మీకుంది. ప్రశ్న వేసుకోండి. ఆలోచించండి. నిజం అనిపిస్తే నమ్మండి. అబద్ధం అనిపిస్తే మారండి. మీరు మారడం వల్ల మాకు వచ్చేదేమి లేదు. మీ జీవితంలోనే మీ సమయం సేఫ్ అవుతుంది, మీ డబ్బులు సేఫ్ అవుతాయి, మీ శక్తిని మీరు నమ్ముకోవడం మొదలవుతుంది. లేకపోతే ప్రతిదానికి బైబిల్ మీద, పాస్టర్ మీద, ఏసై మీద లేకపోతే అల్లా మీద, ప్రవక్త మీద, రాముడి మీద, కృష్ణుడి మీద, బొమ్మదేవుడి మీద, ఇవి సచ్చినాక పరలోకాలు ఎవరు కావాలి? ఆ పరలోకం ఉంటే ఎంత, లేకుంటే ఎంత? బతుకున్న రోజులు నేను చచ్చినాక రోజు సావుని చేసుకొని సచ్చుడు అయిపోయినాక ఉండే స్వర్గలోకం గురించి, దారి మూసడం గురించి, నరకం గురించి, బతుకంతా నరకం ఎందుకు? ఏ దేశంలో బతుకుతున్నామో ఆ దేశంలో చట్టాలను గౌరవిస్తూ, ఏ ప్రాంతంలో బతుకుతున్నామో అక్కడి ప్రజలను గౌరవిస్తూ, ఆ ప్రజలతో ప్రేమతో, గౌరవంగా, సోదరభావంతో ఉంటూ, మన చెమటను మన శ్రమని మనం నమ్ముకొని మంచితనంతో బతుకుతూ 10 మంది చేత గౌరవించుకుంటూ వాళ్ళ సంతోషాలని కాపాడుతూ వాళ్ళ కష్టాలను తగ్గించడానికి మనుషులుగా సహాయపడుతూ బతికితే చాలు. మీరు నలుగురు కూడా నేను వచ్చేటప్పటికి ఆ వరదల్లో చిక్కుకొని ఉన్న మీ బంధువుల్ని, మీ స్నేహితుల్ని సేవ్ చేస్తూ, కడుగుతూ, మోస్తూ బురదలో ఉన్నారని నాకు తెలిసింది. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు 2-3 రోజులుగా, లేకపోతే నేను కూడా వచ్చి సాయంత్రం దాకా మీతో పనిచేసేవాడిని. Thank you. మీరు ఏ మతస్థులైనా మీలో ఉన్న సేవా గుణం, సహాయ గుణానికి మాత్రం thank you. మరీ ముఖ్యంగా మీరైతే క్రైస్తవాన్ని విడిచిపెట్టాము, యేసును నమ్మట్లేదని చెప్పడం అనేది నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. ఎందుకంటే చాలామంది ఈ మధ్య వాళ్ళకి అవగాహన ఉందో లేదో కానీ Bairi Naresh మా హిందువులనే టార్గెట్ చేస్తాడు, మా హిందువులనే నాస్తికులను చేస్తాడని అమాయకత్వం అది.
అవును. అవును. అవును.
అరే నేను హిందూ సంఘ సంస్కర్తని, నువ్వు ఇప్పుడు క్రైస్తవం నుంచి వచ్చావు, నువ్వు క్రైస్తవ సంఘ సంస్కర్తగా మారాలా? ఈయన ఇస్లాం నుంచి వస్తే ఆయన ఇస్లాం సంఘ సంస్కర్తగా, ఏ మతానికి ఆ మత సంఘ సంస్కర్త ఉన్నారు కదా. నా భార్య నా ఇంటి ముందు ఊడుస్తుంది కానీ పక్కింటి ముందు ఊడుతుంది, ఎందుకంటే నేను కొడతాను నా భార్య? నా భార్య నాతో కాపురం చేస్తుంది, వాడి భార్య వాడితో కాపురం చేస్తుంది. ఏ మతం వాళ్ళు ఆ మతంలోనే వాళ్ళ మతంలో ఉన్న చెడు వాళ్ళు పోగొట్టుకోవడం వాళ్ళ బాధ్యత.
బాగా తెలుసుకోండి.
ఈ మతం గురించి ఆ మతం కాదు, మనమంతా ఆలోచించాలి. Thank you, thank you so much. మరి సెప్టెంబర్ 14, 15, 16 3 రోజుల పాటు విశాఖపట్నంలో జాతీయ మహాసభలు పెడుతున్నాం. ఇప్పటికే 1173 మంది పేరు నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకోవడం ఆపేశాము. దయచేసి ఇంకెవరు మళ్ళీ మేము వస్తామని మాకు చెప్పకండి. ఇప్పటికే అన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇప్పుడు వాటి నిర్వహణ, వాటికి భోజన ఏర్పాట్లు, ఆ ఖర్చులో వనరుల సేకరణ కోసమే నానా కష్టాలు పడుతూ ఉన్నాం. ఈ క్రమంలో మీరంతా మీ తోచిన విధంగా మాకు సపోర్ట్ అందించండి. ఇవేం చందాల కలెక్షన్ ఇవ్వడం కాదు, లేకపోతే ఏదో తాత్కాలిక మా వ్యక్తి ప్రయోజనాలు కావు. సో మాలాంటి వాళ్ళందరినీ సమీకరించి చేస్తున్న ఈ మంచి కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. Thank you. మేము ఒక వారం 10 రోజులుగా ఏర్పాట్ల కోసం వెళ్తూ తిరుగు ప్రయాణంలో విజయవాడ మీదుగా వెళ్ళాలి, కానీ రోడ్డు బ్లాక్ అయిపోయింది. ట్రైన్లో వెళ్ళాలి, ట్రైన్లు ఆగిపోయాయి. అటు రాజమండ్రి నుంచి మా భద్రాచలం రూట్ ఘాట్ రోడ్లో వెళ్ళాలి, అది కూడా మూసేశారు. చివరికి ఈ దారిలో వెళ్తున్నాం. ఇక సీఎం గారు మినిస్టర్ల ప్రోగ్రామ్ ఉంది, ఇక్కడ 3 గంటలు ట్రాఫిక్ జామ్ అయ్యి లేట్ అయిపోయింది. అయినా మా విజయాన్ని ఇక్కడ ఉన్నాడనే ధైర్యంతో వచ్చాము. మాకు మంచి భోజనం పెట్టి ఈ పూట వసతి ఇస్తున్నందుకు ఖమ్మం చైతన్యవంతులకి, మా కొత్త మిత్రులకి ధన్యవాదాలు. జై భీమ్, జై ఇన్సాన్. కాపాడుదాం మానవత్వాన్ని.
కాపాడుదాం, కాపాడుదాం.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
ఎంఎన్ఎస్ మహాసభల కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడానికి వైజాగ్ వెళ్ళి తిరుగు ప్రయాణం వరంగల్కి తిరుగు ప్రయాణమై ఖమ్మం మా ఇంట్లో అధ్యక్షురాలైన ప్రీతి గారి ఇంట్లో మా ఇంట్లో అయినందుకు చాలా సంతోషం. Bairi Naresh గారికి, అచ్యుతన్నకి, నాగరాజన్నకి, రామన్నకి. ఇక్కడికి వచ్చిన సందర్భంలో మా ఫ్రెండ్స్ అయిన మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చి నా అన్నను కలవడం జరిగింది. చాలా ముఖ్యమైన మాటలు వాళ్ళకి చాలా అన్నీ చెప్పారు. మహాసభలు కార్యక్రమం ఇంకా మంచిగా జరగాలని, అందరూ రావాలని కోరుకుంటున్నాం.
Thank you. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.